పేద ప్రజలకు పట్టాలను పంపిణీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, పేద ప్రజలకు పట్టాలను పంపిణీ చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. జై జగన్, జై జగన్, జై. పేద ప్రజలకు పట్టాలను పంపిణీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, పేద ప్రజలకు పట్టాలను పంపిణీ చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. చెన్నకేశవ రెడ్డి గారి నాయకత్వం.
రేపు 25న దాదాపు
అన్న కింద మంచి అన్న అన్న అన్న
లక్షల ఇంటి పట్టాలు అక్క చెల్లెమ్మల పేరు మీద రిజిస్టర్ చేసి రేపు 25న పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు పార్టీ ఆదేశానుసారం ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పాలాభిషేకం చేయాలంటే మేము ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు విగ్రహ పాదయాత్ర చేసినప్పుడు ఆయనకు పేద ప్రజలు మాకు గృహ వసతి లేదు, మాకు పెన్షన్లు సరిగా రావడం లేదు, మాకు బియ్యం సరిగా రావడం లేదు, అలాగే మా భూ సమస్యలు చాలా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆయన ఒక నవరత్నాల పాంప్లెట్ మేనిఫెస్టో రిలీజ్ చేసి దానికి అనుగుణంగానే ఎలక్షన్స్ పోవడం కూడా జరిగింది. ప్రజలు భారీ అత్యధిక మెజార్టీ ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించిన తర్వాత దాదాపు సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి దాదాపు 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సచివాలయం ఏర్పాటు చేసి దాదాపు 1,27,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మొన్న బ్లడ్ క్యాంప్లో దాదాపు రాష్ట్రం మొత్తం మీద 35,000 బ్లడ్స్ యూనిట్స్ బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇదో ప్రపంచ రికార్డు అని Guinness book of records వాళ్ళు వైఎస్ఆర్ పార్టీని గౌరవించడం కూడా జరిగింది. అలాగే ఈరోజు 34 లక్షల ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పేద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించే ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
అరే ऊपर उठा.
ఎందుకంటే ఇప్పటికే ఎన్నో చూసాం మనము. మళ్ళా ఈరోజు ఇంటింటికి
ఏ రా ఇమ్రాన్.
రేషన్ పంపిణీ కార్యక్రమం కూడా రేపు 1వ తారీఖు నుంచి మొదలు పెట్టడం అని జరుగుతూ ఉంది. దాని ద్వారా దాదాపు 9,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా అలాగే అభివృద్ధి కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి కూడా చెందడం కూడా జరుగుతూ ఉంది. ఆర్థిక ఇబ్బందులున్నా డెవలప్మెంట్ నిలబెట్టకుండా జరుపుతున్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని సభా వేదిక ద్వారా తెలియజేస్తారు.
జై జగన్.